Praise the lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము మొదటి సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయం ఏడో వచనం. మనుషులు పైరూపమును లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయంలో లక్ష్య పెట్టును. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, మనుషులందరూ కూడా పై రూపాన్ని లక్ష్య పెడతారు. వారి పై పైన స్వభావం చూసి వారు మెచ్చుకుంటూ ఉంటారు. కానీ లోపల వారి వారి స్వభావం మనుషులకు తెలియదు. కానీ దేవుడు ఎవరిని మెచ్చుకుంటాడు, ఎవరిని ఇష్టపడతారు అని అంటే హృదయ అంతరంగము దేవుడు లక్ష్య పెట్టు దేవుడు అండి. నీ హృదయాన్ని దేవుడు చూస్తున్నాడు. నీ హృదయం యథార్థంగా ఉందా? నీ హృదయం భక్తిగా ఉందా? నీ హృదయం పవిత్రంగా ఉందా? ఒకరి మీద నీ హృదయము సొనిగేదిగా గొనిగేదిగా ఉందా? లేదా ఒకరిని అన్ని విషయాల్లో అర్థం చేసుకునేలాగా నీ మనసు ఉందా? సమస్తము నీ హృదయమును లక్ష్య పెట్టు దేవుని సన్నిధిలో నీవు నేను మనము ఉంటూ ఉన్నాము. మనుషులు పైరూపాన్ని లక్ష్య పెడుతూ ఉంటారు. మనుషుల పై మనం కూడా పైరూపాన్ని చూస్తుంటాం. మన పై రూపాన్ని చూసుకొని వాటిని మనం సరి చేసుకుంటాం. కానీ హృదయ అంతరంగాలు ఎరిగిన దేవుడు నీ హృదయాన్ని చూస్తున్నాడు. నీ హృదయంలో ఆలోచన చూస్తున్నాడు. నీ హృదయంలో తలంపులు దేవుడు చూస్తున్నాడు. దేవుడు అది లక్ష్య పెడుతున్నాడు. మన పై రూపాన్ని మనము చక్కగా పెట్టుకుంటున్నాం, కానీ మన హృదయాన్ని లక్ష్య పెడుతున్న దేవుడు మన మనకున్నాడు. ఆ హృదయం సరిగ్గా లేకపోతే దాన్ని నేను సరి చేసుకోవాలి, దాన్ని నేను అందంగా ఉంచుకోవాలని నువ్వు ఎప్పుడైనా ప్రయత్నం చేసావా? అలా గనక ప్రయత్నం చేయలేకపోతే ఇప్పుడైనా మన జీవితాలు మనం మార్చుకుందాం. మన హృదయ అంతరంగాలు ఎరిగిన దేవుడు, దాన్ని లక్ష్య పెట్టే దేవుడు మన దేవుడు. కాబట్టి మన హృదయాన్ని అందంగా మనం మలుచుకుంటూ దేవునికి ఇష్టానుసారంగా జీవిద్దాం. అటు రీతిగా దేవుడు నీ హృదయాన్ని తనకి ఇష్టానుసారంగా మలుచుకును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడమైన మా ప్రియపరలోక తండ్రి యొక్క ప్రార్థనలకు ఇస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. పై రూపాన్ని వీరు లక్ష్య పెట్టేవారుగా కాక, ఎవరో పై రూపాన్ని లక్ష్య పెడుతున్నారని వారి వైపు చూసేవారుగా కాక, హృదయాంతరంగాన్ని లక్ష్య పెట్టే దేవుడైన నీ వైపు చూస్తూ వారి హృదయాన్ని సరి చేసుకునే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.